జవహర్ ముద్రా సంఘం భవన నిర్మాణకు ఎంపీ నిధుల నుండి 50 లక్షలు ఇస్తానని తెలియజేశారు. మొదటి విడత 20 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. బిజెపి పార్టీ పేదల పక్షాన ఉండి అందరికీ న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. మొదటి విడత 20 లక్షల రూపాయలు మంజూరు చేసి రెండో విడత ఇంకా నిధులు కేటాయిస్తానని హామీ ఇచ్చారు. జవహర్ ముద్రా సంఘం అధ్యక్షులు సోమ్ నరసింహరావు ముదిరాజ్ ఈటల రాజేందర్ గారిని ఘనంగా సన్మానం చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు యాసద నర్సింగ్ ముదిరాజ్, భాషవోని కొండలు ముదిరాజ్, రాగుల ఐలయ్య ముదిరాజ్, సోడే కుమారస్వామి ముదిరాజ్, కాసుల రవి ముదిరాజ్, మాచర్ల సాయి కుమార్ ముదిరాజ్, కంకనాల నరసింహ ముదిరాజ్, బి యాదగిరి ముదిరాజ్, సిహెచ్ భిక్షపతి ముదిరాజ్, శిలా శ్రీనివాస్ ముదిరాజ్, రాగుల సందీప్ ముదిరాజ్, గొడుగు స్వామి ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
మాకు సంఘం ఒకటి కట్టిస్తే నీ ఎంబటే ఉంటాం మేము, నీ ఎంబటే ఉంటాం.
కట్టిస్తాను మాట ఇచ్చి ఇప్పుడు పైసలు ఇస్తాను, రాసుకొని పోతాను. కొండలన్న.
జాగున్నది, ఆల్రెడీ నాలుగు పిల్లర్స్ లేసినాయి.
గవర్నమెంట్ టెండర్ వచ్చిందన్న, మన కలెక్టర్ నిలబడి కట్టించేసిండ్రు వాళ్ళు. మొత్తం గవర్నమెంట్ టెండర్తోనే అయింది.
బ్యాలెన్స్ వర్క్ అని పెట్టేయమని చెప్పి, కంప్లీట్ కావాలి, బ్యాలెన్స్ వర్క్ అని పెట్టేయమని చెప్పి.
ఇదిగో ఇది వర్క్ నడిచింది. మన ప్రకాశం నడిచింది, వర్క్ వచ్చింది, పని నడిచింది. పిల్లర్స్ కూడా 25 రాళ్ళు వేసిన మొత్తం ఐదు ఫ్లోర్ల వరకు పనిచేసింది, 400 కదా.
నాలుగు పిల్లర్స్ వేసినాయి. మేము అప్పుడు
మన సీఎం అయినా కూలగొడదాం.
ఉన్నప్పుడు కట్టింది అది, దాన్నే మున్సిపల్ ఆఫీస్ చేసి.
ఏమైనా కదా.
అన్న సీఎం అయినా కూలగొడదాం.
దాన్ని గట్టిగా ఉండాలి.
మేము గట్టిగానే ఉంటాం అన్న. ఇగో ఏది?
పెండింగ్ వర్క్ అని రాసిస్తాను కదా, సరిపోతుంది అన్న.